అందరికీ నమస్కారం. బదరీపత్రం, బదరీ అంటే రేగు. మనకి రేగుపళ్ళు ఎప్పుడు వస్తాయి? సంక్రాంతికి వస్తాయి. ఆ సీజన్లో వచ్చే రేగుపళ్ళు దేశవాళీ రేగుపళ్ళు, అసలు రేగుపళ్ళు అవే. ఆ రేగుపళ్ళు వచ్చినప్పుడు ఒక మూడు నెలల పాటు భోజన భుక్త్వాతు బదరీ ఫలం అంటే భోజనం చేసాక రేగుపండు తింటే ఆ సీజన్ అంతకాలం ఉదర వ్యాధులు రావని, అంటే పొట్టకు సంబంధించిన వ్యాధులు రా ఏమి రావని అర్థం. పిత్తాశయంలో రాళ్ళు, కాలేయ సమస్యలు, జీర్ణ సమస్యలు ఇలాంటివి రాకుండా ఉంటాయన్నమాట. అంటే పొట్టకు సంబంధించిన క్యాన్సర్ పోవడానికి రేగు ఆకులు, రేగాకులు ఐదు, ఓ చిటికెడు మిరియం పొడి, ఒక పావు చెంచా బెల్లం కలిపి ముద్ద చేసుకుని రోజు ఒక ముద్ద తిన్నారనుకోండి, ఉదర సంబంధించిన క్యాన్సర్ అంటే పొట్టకు సంబంధించిన పేగులకు కానీ లివర్ కానీ సంబంధించిన క్యాన్సర్ తగ్గుద్దని చెప్తారన్నమాట. అలా గొంతు దగ్గర నుంచి కూడా గొంతు గొంతు థ్రోట్ క్యాన్సర్, లివర్ క్యాన్సర్, అలాగే ఇంటెస్టైనల్ పేగులకు సంబంధించిన క్యాన్సరు, మలాశయానికి సంబంధించిన క్యాన్సరు తగ్గుద్దట అని రాసి ఉంది పుస్తకం మన పూర్వం మన గ్రంథాల్లో. ఫార్ములా ఏంటంటే ఐదు రేగాకులు, ఒక మూడు మిరియ గింజలు, పావు చెంచా బెల్లం, ఇది ఒక మోతాదు. దీన్ని పచ్చిగా తీసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. పచ్చిగా చేసుకోలేని వాళ్ళు ఎండబెట్టి చేసుకోవచ్చు. అది ఫార్ములా మీకు కొంచెం ఈజీగా సులువుగా ఉంటుంది అన్నమాట. దానికి ఏంటంటే వంద గ్రాములు రేగాకులు, ఎండబెట్టిన రేగాకులు వంద గ్రాములు, పది గ్రాములు మిరియాలు మెత్తగా పొడి చేసేసుకుని దాంట్లో వంద గ్రాములు బెల్లం కలిపి బెల్లం పొడి కలిపేసుకుని రోజు ఒక అర చెంచా పొడి వేడి నీళ్ళతో తాగితే ఈ ఉదర సంబంధించిన ఉదర సంబంధ క్యాన్సర్ వ్యాధులు తగ్గుతాయి, ఉదర సంబంధ వ్యాధులు తగ్గుతాయి. దానికి ఒక మంచి పరిష్కారం. మనం ఏ వైద్యం చేయించుకుంటున్నా, కీమోలు, రేడియేషన్లు ఏం చేయించుకుంటున్నా, లేదా వేరే ఇతర వైద్యాలు ఏ మందులు వాడుతున్నా సరే ఇది వాడితే దానికి సపోర్ట్గా పనిచేసి క్యాన్సర్ స్టేజ్లు మారకుండా ఇంకో చోట సెకండరీస్ వేరే వేరే ప్లేసులోకి వెళ్ళిపోకుండా స్ప్రెడ్డింగ్ అవ్వకుండా ఆపుద్ది, తొందరగా ఆ క్యూర్ అయ్యి కొంతకాలం హాయిగా ఉంటారన్నమాట. స్థౌల్యం, స్థౌల్యం అంటే లావుగా అయిపోవడం, ఒబెసిటీ ఇప్పుడు అందరికీ పెద్ద సమస్య మనకి. దానికి ఏంటంటే రేగు ఆకులు రేగాకులు వంద గ్రాములు, పది గ్రాములు పిప్పళ్ళు, పిప్పళ్ళని అమ్ముతారు ఐరన్ షాపులో, పిప్పళ్ళు పది గ్రాములు చూర్ణం మెత్తగా చూర్ణం చేసేసుకుని పొడి చేసి ఉంచుకుని ఒక పావు చెంచా పొడి గోరువెచ్చని నీళ్ళల్లో కలుపుకుని రోజు టీలా తాగారనుకోండి, ఒక నలభై రోజుల పాటు ఒళ్ళు తగ్గుద్ది. స్థౌల్యం, ఒళ్ళు తగ్గిపోద్ది అనమాట. బరువు తగ్గడానికి, ఒళ్ళు తగ్గడానికి మంచి ఫార్ములా ఇది. ఒక నలభై రోజుల పాటు వాడుకోండి. మళ్ళీ ఫార్ములా ఏంటంటే వంద గ్రాములు రేగాకులు, ఎండబెట్టిన రేగాకులు పొడి వంద గ్రాములు, పది గ్రాములు పిప్పళ్ళు చూర్ణం పది గ్రాములు కలిపి అది పావు చెంచా పొడి అరకప్పు వేడి నీళ్ళుతో తాగండి. ఇంకా మీకు ఇబ్బంది అనిపిస్తే కొంచెం బెల్లం వేసుకుని తాగండి టీ లాగా, చాలా టేస్టీగా ఉంటుంది. రోజు ఒక టీ అది మధ్యాహ్నం పూట కానీ రాత్రి పడుకున్నప్పుడు కానీ తాగితే మంచిది. అలా ఒక నలభై రోజుల్లో ఎనభై రోజుల్లో తాగండి. తాగితే దానివల్ల మంచి ఫలితం ఉంటుంది. ఈ ఫ్యాట్ అంతా బర్న్ అయిపోయి ముందు ఫ్యాట్ తయారవడం ఆగిపోద్ది అనమాట అండి. ఒబెసిటీ సమస్య నుంచి బయటపడతాం.
గిరిజనులు సంతానం లేకపోతే వాళ్ళేం ఐవీఎఫ్లు ఐఏఎల్కి వెళ్ళరు, ఈ చెట్టునో పుట్టనో నమ్ముకు తిరుగుతారు. వాళ్ళందరికీ చక్కటి సంతానం కలుగుతుంది. వాళ్ళు కరెక్టా, మనం కరెక్టా? మనం గొప్ప వాళ్ళం, వాళ్ళు గొప్ప వాళ్ళ? చదువుకునే కొలిది మన తెలివితేటలు అంటే మనం విద్య పెరిగే కొలిది మనం మూర్ఖులుగా తయారవుతున్నాం. అంటే అలా అయిపోయింది వ్యవస్థ. అది ఏంటంటే ఈ ఈ ఆలోచన స్థాయి మనం ఏ ఫ్రీక్వెన్సీలో ఉంటే ఆ ఫ్రీక్వెన్సీలో మనం పనిచేస్తాం మనం. ఇప్పుడు సైన్స్ సైన్స్ అని తిరిగామనుకోండి, మందులు మాకులు మింగాలి. అదే శాస్త్రం తిరిగామనుకోండి, ఇలా మనం చేసుకుంటే ఈ యాగాలు యజ్ఞాలు చేసుకుంటే పూర్వజన్మలు పోయి కర్మలు పోయి ఏ మంచి మందు తగులుతుంది, ఏ మంచి వైద్యుడు తగులు తగులుతాడు దానికి. కర్మ పోయాకనే మంచి వైద్యుడు మంచి మందు దొరుకుద్ది అనమాట. అప్పుడు దాకా దొరకదు. ఎంత వైద్యుడు గొప్పోడైనా ఎంత బంగారం పోసి మందు ఇచ్చినా కర్మ పోతే కానీ అది పనిచేయదు. కర్మ పోయిందనుకోండి మట్టితే తగ్గిపోతాడు. అలా ఏంటంటే మనకి మన సంస్కృతిలో మన పండగలు మన శుభకార్యాలు ఇవన్నీ ఏంటంటే జబ్బులు రాకుండా ఎలా చే ఉండాలో పెట్టిన అవన్నీ కార్యక్రమాలు ఉంటాయి. అందులో పూజా ద్రవ్యాలు కానీ ప్రసాదాలు కానీ అన్నిటికీ ప్రత్యేకమైన స్థానం ఉంది. అప్పుడు స్థాయి ఆలోచన అక్కడ ఉంది. అంటే మూలంలోనే మందేసేవారు, అక్కడితో ఆ కర్మ పోయేది, దానివల్ల ఫిజికల్గానే బాగుండేది, సంతానం కలిగేది ఆటోమేటిక్గా, రూపాయి ఖర్చు లేకుండా సంతానం కలిగేది. ఈరోజు స్థాయి ఏంటి, మనం సైన్స్, మోడర్న్ సైన్స్, అడ్వాన్స్ సైన్స్కి వచ్చేసిన తర్వాత అవన్నీ మూఢాచారం, పిచ్చి, మూర్ఖులు మీరు, మీకేం తెలియదు అని మన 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 సుప్రీం సైన్స్, నిజమైన సైన్స్ని పక్కన పడేసి తొక్కు తొంగలో తొక్కేసి ఇప్పుడున్న మోడర్న్ సైన్స్ పట్టుకుని ఏలబడుతున్నాం. ఏం చేస్తున్నాం? హాస్పిటల్కి వెళ్తాం, ముందు స్కానింగ్లు అంటారు, అవి అంటారు, పీసీఓడి అంటారు, అది అంటారు, కాసేపు అటు ఇటు తిప్పుతారు, తర్వాత మీరు ఐఓఈ చేసుకోండి అంటారు, తర్వాత అయ్యో అవి ఇవి అంటారు. మన ఆస్తులన్నీ అమ్మేస్తాం, అన్నీ ఖర్చు పెట్టించేస్తారు, చివరికి ఇక అవ్వదు నీకు జీవితంలో అని చెప్పి ఓ మాట చెవినేసి పంపించేస్తారు. ఇప్పుడున్న సైన్స్ అంటే ఏంటి, మన ఆలోచన ఏ స్థాయిలో ఉంది? స్థూల శరీరం స్థాయి స్థాయిలోకి వచ్చేసింది. మనం ఆ స్టేజ్కి వచ్చేసాం. ఇప్పుడు సూక్ష్మ శరీరం గురించి ఆలోచించట్లే. అసలు జబ్బు అక్కడ ఉంది, ఆ మూలం పోతే కానీ పిల్లలు పుట్టరు. మీరు ఎన్ని ఐవీఎఫ్లు వెళ్ళండి, ప్రపంచం అంతా తిరగండి, ఖచ్చితంగా ఆ కర్మ పోకుండా పిల్లలు పుట్టరు. పిల్లలు అనేది గాడ్ గిఫ్ట్. ఆ దోషాలు పోకుండా, ఆ గ్రహ దోషాలు పోకుండా, ఆ కర్మ విపాకం పోకుండా సంతానం కలగదు, ఖచ్చితంగా కలగదు. ఏంటి?